హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిలు చాలానే ఉన్నాయండి. ఇక అప్పులు పుట్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తోందండి. ప్రభుత్వం గతంలోనే బటన్ నొక్కినా ఇంకా ఇప్పటి వరకు కూడా లబ్ధిదారుల ఖాతాల్లో అమౌంట్ అయితే జమ కాలేదండి పథకాలకు సంబంధించి. అదేవిధంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు కూడా పెండింగ్ బకాయిలు అయితే చాలానే ఉన్నాయి. ఇక అదేవిధంగా ఆ సొమ్మును ఏదో ఒక విధంగా జమ చేసి లబ్ధిదారులకు సంబంధించి వారికి సంబంధించి ఆ ప్రభావం అయితే వారిపై ఉండేలా అయితే వైకాపా ప్రభుత్వం ప్రయత్నిస్తోందండి. అప్పులు దొరికిన కాడల్లా అప్పులు అయితే సమీకరిస్తోంది. ఇక పెద్దలైతే ఇదే పనిలో అయితే నిమగ్నమయ్యారండి. ఇక అప్పుల సేకరణలో నిమగ్నమైపోయారు. మే 13న రాష్ట్రంలో పోలింగ్ అయితే జరగనుంది. అదేవిధంగా ఆలోపే 16,000 కోట్ల రుణాలు తెచ్చేందుకైతే ప్రభుత్వం యత్నిస్తోందండి. ఈ నెలలో తొలి మంగళవారం రోజున 3,000 కోట్లు బహిరంగ మార్కెట్ రుణం అయితే సమీకరించింది. రెండో మంగళవారం మరో 3,000 కోట్లు తీసుకురావాలని కేంద్రం నుంచి అనుమతులు అయితే రాలేదండి. మొత్తానికి ఈ విధంగా అయితే అప్పునైతే సేకరించలో పనిలో అయితే పడిందండి. ఆర్థిక శాఖ అధికారులు కొందరైతే ఈ విధంగా అయితే ప్రయత్నిస్తూనే ఉన్నారు అప్పుకు సంబంధించి. ఇక మొత్తానికైతే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఖచ్చితంగా పెండింగ్ బకాయిలు అయితే ఏదో ఒక రకంగా అప్పునైతే తీసుకొని వచ్చి ఏపీ ప్రభుత్వం వారికి జమ చేయాలని అయితే చూస్తుందండి. ఎందుకంటే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల ఓట్లు కూడా ప్రభుత్వానికి కీలకం కాబట్టి ఏదో ఒక రకంగా అప్పు దొరికిన కాడల్లా సేకరించి మొత్తానికైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా పెండింగ్ బకాయిలు అయితే డిఏ కానీ పిఆర్సీ అరియర్స్ కానీ ఖచ్చితంగా జమ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈ విధంగా అప్పును సేకరించడంలో ప్రభుత్వం అయితే నిమగ్నమైపోయింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.